మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థనా కూటానికి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంతవరకు పాటల ద్వారా దేవుని నామాన్ని మహిమపరచుకొని ఉన్నాము. పరిశుద్ధ లేఖన భాగంలో నుండి ఒక వాక్యాన్ని మనం చదువుకొని ఆ వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. చదవండి. తిమోతిలకు రాసిన మొదటి పత్రిక, తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము మొదటి నుంచి చదువుకుందాం.
మనము సంపూర్ణ భక్తియు సంపూర్ణ భక్తియు
మనము మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను నెమ్మదిగాను సుఖముగాను
మన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము
బ్రతుకు నిమిత్తము అన్నింటికంటే ముఖ్యముగా
అన్నిటికంటే ముఖ్యముగా మనుషుల మనుషులందరి కొరకును
మనుషుల అందరి కొరకును రాజుల కొరకును అధికారుల కొరకును విజ్ఞాపనలు ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతాస్థుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను.
రాజుల కొరకును అధికారుల కొరకును విజ్ఞాపనలు ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతాస్థుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఈ మాట ఈ మాట పరిశుద్ధుడైన అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి, తన ప్రియ కుమారుడు ఆత్మీయ కుమారుడైనటువంటి తిమోతికి ఈ విషయాలన్నింటినీ పత్రిక ద్వారా రాస్తున్నాడు. సేవా విధానాలలో విశ్వాస జీవితంలో ఎలాగ నడిపించబడాలి, ఎలాగా ప్రార్థించాలి, ఏ విధముగా ప్రార్థన చేస్తే దేవుడు దాన్ని అంగీకరిస్తాడు అని ఆయన యొక్క అనుభవాలను, ఆయన ప్రార్థన చేసే విధానాలను, ఆయన ప్రార్థనలో నడిపించబడేటువంటి ఆ దేవుని నడిపింపును అనుభవించి ఆయన అనుభవాలను తన ఆత్మీయ కుమారుడైనటువంటి తిమోతికి రాస్తున్నాడు. ఏమని రాస్తున్నాడయ్యా అంటే, మరలా ఒకసారి చదవండి.
మనము సంపూర్ణ భక్తియు
మనము సంపూర్ణమైనటువంటి భక్తి, భక్తిలో రకరకాల భక్తులు ఉన్నారు, బైబిల్ గ్రంథంలో కూడా ఉన్నారు. భక్తి చేస్తూనే భక్తి చేస్తూనే స్వకీయ లాభము కొరకు దురాశల చేత మరుల్చుకొనబడే వారు కూడా ఉన్నారు. వాళ్ళ గురించి కాదు ఇక్కడ చెప్తుంది. సంపూర్ణ భక్తి నీకు కలగాలి. సంపూర్ణమైనటువంటి భక్తి కలిగి నీ జీవితాన్ని కొనసాగించాలి. ఈ భక్తిలో ఎలాంటి సంశయాలు సందేహాలు ఉండకూడదు అని ఆయన అక్కడ గుర్తు చేస్తూ సంపూర్ణ భక్తియు, మరల రెండవదిగా అంటున్నాడు బాధ్యత.
మాన్యతయు
భక్తి అంటే అందరికీ తెలుసు, భక్తి అంటే అందరికీ తెలుసు. భక్తి తెలిసిన మనకు మరల బాధ్యత అంటున్నాడు. బాధ్యత ఏంటి? సంపూర్ణ భక్తి ఓకే, బాధ్యత ఏంటి? బాధ్యత అంటే ఈ సంపూర్ణ భక్తిని కొనసాగించాలంటే తగుమాత్రపు జీవితం అవసరం. బాధ్యత అంటే తగుమాత్రపు జీవితము అవసరం. డబ్బాలకు పోయి, లేనిపోని ఆశలకు పోయి, లేనిపోని విధానాలలో కొనసాగి తనకు మించిన దానిని తనకు మించిన దానిని చేయబోయి ఇలాగా బాధ్యత లేని స్థితి వద్దు నీకు. సంపూర్ణ భక్తియు బాధ్యతయు కలిగి ఆ తర్వాత చెప్తున్నాడు నెమ్మదిగా.
కలిగి నెమ్మదిగాను.
ఎంత చక్కగా వివరిస్తున్నాడో చూడండి. ముందు నీకు సంపూర్ణమైన భక్తి ఉండాలి, తర్వాత బాధ్యత కలిగిన జీవితం ఉండాలి. ఆ తర్వాత మాట్లాడుతున్నాడు నెమ్మది.
నెమ్మది లేకుండా విస్తారమైన ధనం ఉండుట కంటే, పాటలు పాడారు పరిశుద్ధులు. ఈ నెమ్మది అనేది మనిషి జీవితానికి చాలా ప్రాముఖ్యమై ఉంది. నెమ్మది లేని జీవితాలు ఎన్నో ఉన్నాయి. కొంతమందికి అన్నీ ఉంటాయి, ఐశ్వర్యం ఉంటుంది, ఆస్తి ఉంటుంది, నెమ్మది ఉండదు. కొంతమందికి ప్రతి విషయంలో నేను ఆశీర్వదించబడుతున్నాను అనుకుంటాను, కానీ ఇంటికి పోతే నెమ్మది ఉండదు. నెమ్మది లేని జీవితాలు ఎన్నో ఉన్నాయి. వారిని జ్ఞాపకం చేసుకుంటూ నీవు నెమ్మది కలిగి, ఆ తర్వాత ఇంకొక మాట ఏమంటాడు?
సుఖముగాను.
నెమ్మదికి నెమ్మదిగాను, తర్వాత అంటాడు సుఖముగాను, సుఖముగాను. నెమ్మది తర్వాత నెమ్మదిగా బ్రతకాలి. ఆ తర్వాత ఓ లేనిపోని శాగిరంతా నెత్తినేసుకొని, లేనిపోని ఆలోచనలన్నీ తలలో పెట్టుకొని, జీవితమంతా వ్యర్థపరుచుకొని నెమ్మది లేకుండా, సుఖము లేకుండా, సంతోషం లేకుండా జీవితాన్ని వ్యర్థపరుచుకున్న వాళ్ళు లేకపోలేదు ఈ లోకంలో. సుఖము అనేది, సంతోషము అనేది, నెమ్మది అనేది ఒకే కోవకు చెందినది. సుఖంగా, నెమ్మదిగా, సంతోషంగా జీవించాలి మనిషి. వీటన్నిటిని జీవించాలి అంటే మనకు ఏమి కావాలి? ఏటిని చేయటం వలన ఈ సుఖము, ఈ నెమ్మది, ఈ సంతోషము మనిషికి కలుగుతాయి? ఫస్ట్ ఆయన చెప్తున్నాడు సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి, తర్వాత అంటున్నాడు నెమ్మది, సుఖము, సంతోషము కలిగి జీవించాలి.